జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ అస్సలు మరవద్దు బిడ్డ, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 3 శుభవార్తలు వెంటనే ఇప్పుడే విను అని మన వారాహి అమ్మవారు చెబుతున్నారు. బిడ్డ, ఇది నీకైన రోజు తల్లి. ఈ అమ్మ నీ కోసం సృష్టించిన రోజు. అది నువ్వు ఎలా వదిలేసుకుంటావో చెప్పు. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా నీ చేతిలో పెడతాను అమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి అసలు నేను ఒక మంచి వార్త అయినా వినగలనా అని నన్ను అడుగుతూ ఎదురు చూస్తూ ఉన్నావు కదా. అమ్మా, నా జీవితం అంతా ఇలాగే కష్టాల్లో ఉండాలా? నా జీవితమే కష్టాలు ఎందుకు అమ్మా? నాకు ఆనందం అనేది ఇవ్వటం లేదు. ఎందుకని నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? కష్టాలు ఓటములు నాకు శాశ్వతంగా ఇచ్చేశావు ఎందుకు? నన్ను ఇంతలా పరీక్షిస్తున్నావు? ఇక నా జీవితం అంతా ఇంతేనా? అసలు మారదా? జీవితం మొత్తం ఇలానే ఉండాలా అని అడుగుతున్నావు కదా. ఈ కష్టాలు అలవాటు పడిన నీకు ఆనందాల కోసం ఎదురు చూడడం మానేస్తావు తల్లి. అన్నీ ఆగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త ఆశలు ఏమీ రేపకమ్మా. నీకోసం మంచి వార్త తెచ్చాను అని సర్ది చెప్పకు. మంచి వార్తలు వస్తాయని నాకు నమ్మకం లేదమ్మా. నా జీవితం మారుతుంది అనే ఆశే లేదు. ఎందుకమ్మా నాలో మళ్ళీ ఆశలు రేపుతున్నావు? నాకు ఏమాత్రం అర్థం కావటం లేదు. నాకు ఊహల తెలిసినప్పటి నుండి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను కదా అమ్మా. కష్టాలన్నీ నాకే చెబుతున్నావు కదా. అయినా సరే నేను కనికరం లేదు కదా అమ్మా అని అంటున్నావు బిడ్డ. అన్నీ తెలుసమ్మా, నేను చూస్తూనే ఉన్నాను. ఇక్కడ నీ కష్టాలను కూడా చూస్తూనే ఉన్నానమ్మా. ఒక విషయం చెప్పనా? ఇప్పుడు ఈ అమ్మ మాటలు నువ్వు వింటున్నావు అంటే మనసు అంతా నిరాశ అయిపోయిందని నాకు అర్థమైంది. ఎదురుచూపులకి ఫలితం రాలేదు అని ఇప్పుడు నువ్వు కంగారు పడుతున్నావు కదా. ప్రతి మనిషికి ఎన్నో కోరికలు, ఆశలు ఉంటాయి. అవన్నీ తీరాలని ప్రతి మనిషి కోరుకుంటారు. అది కేవలం కొంతమందికే సాధ్యము అవుతుంది.
నువ్వు ప్రతిరోజు నా వద్దకు వచ్చి ఇలానే అంటున్నావు కదా అమ్మా, ఈ కష్టాలన్నీ నీకు బోర్ కొట్టడం లేదా? ప్రతిసారి నా దగ్గరికే వస్తున్నాయి, నన్ను ఎందుకు వదలటం లేదు? ఈ కష్టాలు నా వల్ల కాదమ్మా, కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసు ఎంతో గందరగోళంగా ఉంది, అసలు ఈ క్షణమంతా కూడా నాకు మనసు ప్రశాంతంగా లేదు, కంటి నిండా నిద్రపోయి ఎంతకాలమైందో మీకు తెలుసు కదా, పొరపాటున అయినా సర్ది చెప్పుకుందామన్నా అన్నా కూడా నా వల్ల అవ్వటం లేదు. ఆలోచించండి అమ్మా, నా బాధను అర్థం చేసుకో అమ్మా, నేను ఎంతలా బాధపడుతున్నానో మీరే ఒకసారి ఆలోచించండి అని సూటిగా అడుగుతున్నావు కదా. చూడమ్మా, అన్నీ నేను చూస్తున్నాను, వింటున్నాను, నువ్వు కంగారు పడకు. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు అన్నిటినీ ఒక్కొక్కటిగా వరుసగా తీర్చడానికే కదా నేను వచ్చింది. ఇప్పటి వరకు నీకు కష్టాలే ఉన్నాయి కదా, అవి ఏవి కూడా నీకు గుర్తురాగదు. అంత గొప్ప అదృష్టవరాన్ని, సంతోషాన్ని నేను నీకు అందించబోతున్నానమ్మా. నీకు ఒక గొప్ప అద్భుతాన్ని అందించబోతున్నాను. నీ ఇన్ని రోజుల కష్టాలను మైమర్పిస్తాను. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు, అనవసరంగా ఆలోచించకమ్మా. కేవలం మీ అమ్మ చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి, ఇంకేమీ అవసరం లేదు. కళ్ళు మూసుకుని నా రూపం తలుచుకొని ప్రశాంతంగా ఉండు బిడ్డ. నా మాటలన్నీ నీ మనసులో చిన్న చిన్న ముక్కలుగా నాటుకో. అందులో సంతోషం అని నీటిని పోయి తర్వాతనే చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనస్సు ఏదో ఒకరోజు మెరిసిన పూల తోటగా, సుఖంగా తోటలాగా ఉంటుంది. అవును బిడ్డ, నీ జీవితంలో ఎంతో మారుతుంది. మీ అమ్మ చెప్పినట్లు ఎంతో మారుతావు, గొప్ప జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఇక నీ కుటుంబంతో పాటు ఎంతో ఆనందంగా కనబడుతున్నావు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు ఇంక ఏమీ గుర్తురావు తల్లి. అంత గొప్ప జీవితాన్ని అనుభవిస్తబోతున్నావు. ఇక నువ్వు అనవసరంగా ఆలోచించడం వల్ల ఇక నీకు ఏది మారదు, జరగాల్సింది కూడా ఏది మారదు. దేనికి ఇంకా అనవసరంగా ఆలోచన? నీ ఆలోచనల్ని దూరం విసిరి, లేదంటే నువ్వే బాధపడాలి తర్వాత అని నీకు అర్థమవుతుందా? ఎందుకు చెప్తున్నానంటే, ఏంటమ్మా నేను ఏమి ఆలోచిస్తున్నాను అసలు అంటున్నావా? జరిగిపోయిన గతాన్ని ఎందుకు తలుచుకుంటున్నావో చెప్పు. జరగబోయేదాన్ని నువ్వు మార్చగలవా? లేదు కదా. జరిగింది ఆపగలవా? లేదు కదా. మరి ఇంకా ఏది కూడా మన చేతిలో ఉండదు. సంతోషంగా ఉండటమే నీ చేతిలో ఉంది. తర్వాత క్షణం ఎలా ఉంటుందో అని ఎవరూ కూడా చెప్పలేము. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకో. నిన్ను కష్టాల నుండి నేను బయటపడవేస్తాను. నాకు వదిలే, నీ గొప్ప భవిష్యత్తును నీకు అందిస్తాను, జీవితాన్ని మారుస్తాను. పాతవి ఆలోచించడం వల్ల నీ మనసు ఇంకా ఇంకా బాధపడటం తప్ప ఆనందం అనేది ఉండదు. 3 శుభవార్తల్లో ఒకటి ధనంతో ముడిపడింది, రెండవది నీ బంధంతో ముడిపడింది, మూడవది నీ ఆరోగ్యానికి ముడిపడి ఉంది. బిడ్డ, ఈ 3 శుభవార్తలతో నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావని మన వారాహి అమ్మ వారైతే మిమ్మల్ని మంచిగా దీవిస్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.